హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుందండి. ఈ కీలక నిర్ణయాలు ముఖ్యంగా తల్లికి వందనం అమలుపైన పూర్తిగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు, విధి విధానాలు జారీ చేయడం జరిగిందనమాట. మరి తల్లికి వందనం అమలు వీరికే అని చెప్పి తాజాగా ఒక నిర్ణయం కూడా, ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. మరి వీరికే అంటే మరి ఎవరికి వస్తుంది, తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికి అర్హులు అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమంది పిల్లలకి కూడా ₹15,000 చొప్పున ప్రతి సంవత్సరం కూడా అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే మరి గత సంవత్సరం అంటే మనకి 2024 సంవత్సరం 24-25 సంవత్సరాలకు సంబంధించి అకౌంట్లో వేస్తారు అని చెప్పి అనుకున్నారు. కానీ ఆ సంవత్సరానికి సంబంధించి నిధులు అయితే విడుదల కాలేదండి. మరి ఇప్పుడు తాజాగా 2025-2026 సంవత్సరానికి సంబంధించి ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. ఏపీ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ మే నెలలో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేవి అర్హత గల ప్రతి ఒక్క విద్యార్థికి వారి యొక్క తల్లుల ఖాతాలో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి విధి విధానాల్ని, మరి దీనికి సంబంధించిన అర్హతల్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. మరి అవేంటో కనుక మనం ఒకసారి చూసుకుందాము. ఇక ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ కూడా జారీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుందండి. జూన్ 12న కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మరి స్కూళ్ళల్లో కొత్త ఉపాధ్యాయుల నియామకం కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నేడు జరిగిన మంత్రివర్గ భేటీలో డిఎస్సి నోటిఫికేషన్ జారీ తేదీపై స్పష్టత వచ్చే అవకాశం కూడా కల్పిస్తోందండి. దీంతో పాటుగా వచ్చే నెలలో తల్లికి వందనం పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని చెప్పి భావిస్తుందన్నమాట. ఈ మేరకు ఇప్పటికే బడ్జెట్లో నిధులు కేటాయించారండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున తల్లి ఖాతాలో నిధులు జమ చేస్తామని చెప్పి తాజాగా ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కాగా ఇప్పటికే ఈ పథకం అమలుకు వీలుగా అర్హతలు, మార్గదర్శకాలపైన కూడా అధికారులతో కసరత్తు అయితే కొనసాగుతూ ఉందన్నమాట. 2024-2025 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపుగా 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మందికి ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చింది. ఇందుకోసం దాదాపుగా 10,300 కోట్ల రూపాయలు అవసరమని చెప్పి అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇదే సమయంలో విద్యార్థులకు 75% వరకు హాజరు నిబంధన కొనసాగనుందండి. ఆదాయపు పన్ను చెల్లించే వారికి, తెల్ల రేషన్ కార్డు లేని వారికి, 300 యూనిట్ల కంటే విద్యుత్ ఎక్కువ వినియోగించే వారికి, కారు కలిగి ఉన్న వారికి, అర్బన్ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి పథకం అందటం లేదు. ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలు గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనే దానిపైన స్పష్టతగా రావాల్సి ఉంది. ఈ రోజు జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ అంశంపై ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే కల్పిస్తుందండి. అంటే గత ప్రభుత్వంలో మరి మనకి కారు ఉన్నవారికి, రేషన్ కార్డు లేని వారికి, దీంతోపాటు ఆదాయ పన్ను చెల్లించే వారికి, వీరందరికీ కూడా మరి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదండి. ఎక్కువ కరెంటు కాల్చే వారికి కూడా రాలేదన్నమాట. మరి అప్పుడు మరి కూటమి ప్రభుత్వం వ్యతిరేకించడం జరిగింది. కారు ఉంటే విద్యుత్ ఎక్కువ వినియోగిస్తే ఇవ్వకపోవడం ఏమిటని చెప్పి వారు వ్యతిరేకించడం జరిగింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలులో ఉంది కాబట్టి వీరు ఈ నిబంధనల నుంచి మినహాయిస్తారా లేదా అన్న దానిపైన స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ మనకి ఏప్రిల్ నెలలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుందండి. తర్వాత మరి మనకి జూన్ 12 నుంచి కూడా కొత్తగా స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి, స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కాబట్టి మనకి మే నెలలోనే తల్లుల యొక్క ఖాతాకి ఈ యొక్క డబ్బులు అనేవి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. ఎందుకంటే పిల్లలకి స్కూల్ తెరిచే సమయానికల్లా తల్లులకి డబ్బులు అనేవి అందజేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటుగా జూన్ నెలలో స్కూల్ ప్రారంభం నాటికి పిల్లలకి బుక్స్, కొత్త యూనిఫాము, అలాగే కొత్తగా షూస్, సాక్స్లు, స్కూల్ బ్యాగు అన్నీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందని చెప్పి మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మరి ప్రతి తల్లి కూడా తమ పిల్లవాడి యొక్క ఆధార్ కార్డుని తప్పనిసరిగా అప్డేట్ చేయించాలండి. దీంతో పాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించాలి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించడంతో పాటు ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసి, అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా ఎంపీసీఏ లింకులు చేసి బ్యాంక్ అకౌంట్ అనేది మరి యాక్టివ్లో ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకుని మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని రెడీ పెట్టుకోవాలన్నమాట. దీంతోపాటు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. మరి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ కుటుంబం యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జత చేయాలి. దీంతో పాటుగా స్టూడెంట్కి ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుందన్నమాట. అంటే పిల్లవాడి ఆధార్ కార్డు తప్పనిసరిగా అప్డేట్ చేయించిన ఆధార్ కార్డే ఉండాలన్నమాట. ఇవన్నీ పెట్టి మీరు అప్లై చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి అయిన తర్వాత మీకు అన్ని అర్హతలు ఉన్నాయని గుర్తించిన తర్వాత నేరుగా ఈ డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డీబీటీ విధానం ద్వారా ట్రాన్స్ఫర్ అయితే చేయబడతాయి అన్నమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ యొక్క ఏప్రిల్ నెలలో మరి మనకి దీనికి సంబంధించిన దరఖాస్తులు అనేవి విడుదల చేస్తారండి. అప్పుడు తప్పనిసరిగా అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్తున్నారనమాట. మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు, మీకు ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా కానీ పిల్లలు ప్రతి పిల్లవాడికి 1 నుంచి 12వ తరగతి చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. దీనికి ముఖ్యమైన అర్హత ఏంటంటే విద్యార్థికి 75% మరి హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఎవరికైతే 75% కన్నా హాజరు తక్కువ ఉందో, మీకు అన్ని అర్హతలు ఉన్నా కానీ ఈ హాజరు అనేది కరెక్ట్గా లేకపోయినా కానీ ఈ డబ్బులు అనేవి మీకు అకౌంట్లోకి రావండి. ఈ పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా విధిగా క్రమం తప్పకుండా తమ పిల్లల్ని స్కూల్కి వెళ్ళేలాగా చూసుకోవాలండి. మరి తల్లికి వందనం అని ఎందుకు ఈ పథకానికి పేరు పెట్టారంటే పిల్లవాడి బాధ్యత అంతా తల్లిదే కాబట్టి మరి తల్లి పిల్లవాడి భవిష్యత్తు కోసం ఎంతగానో ఆలోచించి ప్రతిరోజు కూడా పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించాలని చెప్పి గవర్నమెంట్ వారు ఈ ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నారు. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. 1 నుంచి 12వ తరగతి చదివే పిల్లల వరకు అంటే మరి ఈ డబ్బులు 15,000 చాలా రకాలుగా ఉపయోగపడతాయి పిల్లలకి చదువుకో. ఈ డబ్బుల్ని కేవలం పిల్లల యొక్క చదువుకు మాత్రమే వినియోగించాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి తల్లికి వందనం పథకం అమలుకు సిద్ధంగా ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా వెంటనే ఒక పథకానికి అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. విషయంగా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.